తొలి ఏకాదశి విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రకు ఉపక్రమించే రోజు. హిందూ సాంప్రదాయంలో తొలి ఏకాదశి పర్వదినానికి హైందవ సంస్కృతిలో విశేష స్థానముంది. మనకు వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలుస్తారు. దీనిని శయన ఏకాదశి అని, హరివాసరమని, పేలాల పండుగ అని కూడా అంటారు. వర్షాకాలం కాస్త ఊపు అందుకుని నేల తడిచి చెరువులు నిండే కాలాన్ని మన పెద్దలు పొలం పనులకు అనువైన సమయంగా భావించారు. అందుకనే ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశి తొలి ఏకాదశిగా పేర్కొన్నారు. ఈరోజే పాలేరును పిలిచి పొలం పనులను మొదలు పెట్టించేవారు. మరి ఏదైనా సందర్భాన్ని తీపితో ఆరంభించడం మన అలవాటు కదా. అందుకని ఈ కాలంలో తేలికగా దొరికే పేలాల పిండిని బెల్లంతో కలుపుకుని తింటారు. పైగా పేలాల పిండి తినడం వల్ల ఈ కాలంలో దాడి చేసే కఫ సంబంధమైన రోగాల నుంచి రక్షణ లభిస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఏకాదశి తొలి అనడంలో మరొక విశేషం కూడా ఉంది. తొలి ఏకాదశి నుండి హిందువుల పండుగలన్నీ కూడా ప్రారంభమవుతాయి. వరలక్ష్మీ వ్రతం, శ్రావణ పౌర్ణమి, వినాయక చవితి ఇలా ప్రతి పదిహేను రోజులకు ఏదో ఒక ముఖ్యమైన పండుగ వస్తూనే ఉంటుంది. అసలు తొలి ఏకాదశిని తొలి పండుగ కూడా చెప్పుకోవచ్చు. సంస్కృతంలో దీనిని ప్రథమ ఏకాదశి అంటారు. ఈ తొలి ఏకాదశి నుండి విష్ణుమూర్తి నాలుగు నెలల పాటు పాలకడలిపై యోగనిద్రలోకి జారుకుంటాడు. అందుకనే ఈ రోజును శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు నుంచి రాత్రి వేళలు మరింత పెరుగుతాయి. కాబట్టి వాటిని ఆ స్థితికారుడి విశ్రాంతిగా భావించడం సబమే. ఇలా నిద్రించిన విష్ణుమూర్తి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఉత్థాన ఏకాదశి నాడు మేల్కొని తన భక్తులకు దర్శనమిస్తాడు. ఈ నాలుగు మాసాల పాటు కొందరు చాతుర్మాస్య వ్రతం అనేది పాటిస్తారు. అయితే తొలి ఏకాదశి రోజు స్త్రీలు ఏం చేసినా చేయకపోయినా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ఈ రంగు బట్టలు కట్టుకుంటే చాలు, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, మాంగళ్య బలం పెరుగుతుంది, సంపాదన పెరుగుతుంది, ఇంట్లోని డబ్బుకు లోటు ఉండదు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, తొలి ఏకాదశి రోజు ఆడవారు ఈ రంగు చీరను కట్టుకోవడం వల్ల దరిద్రమంతా తొలగిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహంతో ధన లాభం కలుగుతుంది. మరి ఇంతకీ తొలి ఏకాదశి రోజు ఆడవారు ఏ రంగు చీర కట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
తొలి ఏకాదశి రోజు అందరూ ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజించాలి. ఉపవాసం ఉండలేని వారు పాలు పళ్ళు తిని ఉపవాసం కొనసాగించవచ్చు. లేదంటే ఒక పూట భోజనం చేసి ఏకభుక్తం ఉండవచ్చు. ఇలా మీకు తోచిన విధంగా ఉపవాసాన్ని ఆచరించి లక్ష్మీదేవితో పాటు కలిసి ఉన్న విష్ణుమూర్తిని లేదా వెంకటేశ్వర స్వామివారిని పూజించాలి. తొలి ఏకాదశి రోజు ఆడవారు చక్కగా ఉదయమే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చెయ్యాలి. అలా స్నానం చేసిన తర్వాత ఈ తొలి ఏకాదశి రోజు ప్రత్యేకంగా పసుపు రంగులో లేదా ఎరుపు రంగులో ఉండే దుస్తులను లేదా ఈ రెండూ కలిసి ఉన్న దుస్తులను ధరిస్తే ఎంతో మంచిది. ఇలా తొలి ఏకాదశి రోజు పసుపు రంగు లేదా ఎరుపు రంగు లేదా ఈ రెండు రంగుల కలయికలో ఉన్న దుస్తులను ధరిస్తే లక్ష్మీనారాయణల అనుగ్రహం మీకు లభిస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. కనుక తొలి ఏకాదశి రోజు ఆడవారందరూ కూడా పసుపు లేదా ఎరుపు రంగులో ఉండే దుస్తులను ధరించండి. ఆడవారే కాదు, మగవారు అలాగే చిన్నపిల్లలు, పెద్ద వయసులో ఉన్నవారు కూడా దీన్ని పాటించవచ్చు. ఇక ఆడవారు ఏ రంగు గాజులు వేసుకోవాలి అంటే పసుపు, ఎరుపు, ఆకుపచ్చ ఈ మూడు రంగుల్లో ఏ రంగు గాజులు వేసుకున్నా మంచిదే. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈరోజు జడలో పసుపు రంగు పూలు పెట్టుకుంటే కూడా ఎంతో మంచిది. ఇక ముఖ్య విషయం ఏంటి అంటే తొలి ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు దుస్తులను, అలాగే నీలం రంగు దుస్తులను, అలాగే ఊదా రంగు దుస్తులను ధరించకూడదు. ఇలా ధరిస్తే దరిద్ర దేవత అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక తొలి ఏకాదశి అనగానే అందరికీ ఉపవాసం గుర్తుకు వస్తుంది. ఆషాఢ మాసంలో వచ్చే పడే వర్షాలతో పెరిగిపోయిన చలితో శరీరం బలహీనంగా మారుతుంది. రాత్రి వేళలు పెరిగిపోవడం వల్ల మనసు కూడా చికాకుగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో అటు మనసును ఇటు శరీరాన్ని అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేయడానికి తొలి ఏకాదశి మంచి అవకాశం. కనీసం పక్షం రోజులకు ఒక్కసారైనా సరే ఉపవాసం చేస్తే ఎంతో మంచిది. దీనిని ఆయుర్వేదం కూడా సమర్థిస్తుంది. కాబట్టి ప్రతి పదిహేను రోజులకు ఒక్కసారి ఉపవాసం చేసే అలవాటును మొదలుపెట్టేందుకు తొలి ఏకాదశి మంచి రోజు.
ఉపవాసము అంటేనే ఉపా ప్లస్ ఆవాసం, అంటే మనస్సును దేవుడికి దగ్గరగా ఉంచడం. మనకు ఉండే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, అలాగే మనసు మొత్తము కలిపి పదకొండు. వీటిని స్వామికి దగ్గరగా ఉంచడమే తొలి ఏకాదశి ఉపవాసం వెనుక ఉన్న పరమార్థం. తొలి ఏకాదశికి వారం రోజుల ముందే పేలాలు పిండి తయారు చేసుకుంటారు. పేలాలలో బెల్లాన్ని అటుకులను చేర్చి దంచి ఈ పిండిని తయారు చేస్తారు. ఎందుకు అంటే తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పకుండా తినాలని పెద్దలు చెబుతారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ప్రీతికరమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈరోజు గుర్తు చేసుకోవడం మన బాధ్యత. ఆరోగ్యపరంగా కూడా ఈ పిండి ఎంతో మంచిది. ఈ సమయంలో బాహ్య ఉష్ణోగ్రతలకు అనుగుణంగా దేహం మార్పులు చెందుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమయం ఇది. కాబట్టి శరీరానికి ఈ పిండి వేడిని కలగజేయడమే కాక వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. వర్షాకాలంలో వ్యాధి బారిన పడడానికి ఉన్న అవకాశాలను ఇది తిప్పి కొడుతుంది. అందువల్ల తొలి ఏకాదశి రోజున ఆలయాలలో, ఇళ్లల్లో పేలాల పిండిని ప్రసాదంగా పంచడం ఆనవాయితీగా వస్తుంది. తెలుగు రాష్ట్రాల వ్యవహారాల ప్రకారం గుంటూరు మండలంలో కొన్ని ప్రాంతాలలో దీనిని పేలపిండి ఏకాదశి అని పిలుస్తారు. పేలాలు విసిరి పిండి చేసి బెల్లంతో కలుపుకుని తింటారని ఆ పేలాల పిండి మీద కూడా పండుగ ఆచారంగా కొనసాగింది. ఉభయ గోదావరి మండలాల్లో మాగాణి గ్రామాలలో రైతులు ఈనాడు కొత్త పాలేర్లు కుదుర్చుకుంటారు. ఒకసారి జైమిని మహర్షి తన గురువుగారైన వ్యాస మహర్షి దగ్గరకు వెళ్ళి ఈ విధంగా అడుగుతాడు. గురువుగారు, ఏకాదశి అనే పేరు నేను చాలాసార్లు విన్నాను. ఏకాదశి గురించి మీ అభిప్రాయం ఏమిటి? మీరు ఏమనుకుంటున్నారు? ఏకాదశి రోజు ఏం చెయ్యాలి? ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వల్ల ఏం జరుగుతుంది? ఒకవేళ ఉపవాసం చెయ్యకపోతే ఏం జరుగుతుంది? ఏకాదశి గురించి పూర్తిగా తెలిపి నాకు జ్ఞానాన్ని కలగజేయండి అని జైమిని మహర్షి వ్యాస మహర్షిని కోరతాడు. అప్పుడు వ్యాసుడు చిరునవ్వు నవ్వి, మంచి ప్రశ్నే అడిగావు. రాబోయే తరాల వారికి కూడా ఈ సందేహం కలగవచ్చు. కానీ కొంతమందికి మాత్రమే తెలుసుకోవాలి అనే ఆతృత ఉంటుంది.
అటువంటి వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. జైమిని మహర్షి, నేను చెప్పేది శ్రద్ధగా విను. సృష్టి జరిగిన తర్వాత భగవంతుడైన విష్ణువు పాపానికి మానవీకరణ చెయ్యదలచి పాప పురుషుణ్ణి సృష్టించాడు. జీవులు చేసిన పాపకర్మలు, పాపాలను బట్టి వారికి శిక్షను విధించడం, పునర్జన్మను కల్పించడం వంటి ధర్మాలు చేసేవాడు పాప పురుషుడు. ఒకరోజు విష్ణు భగవానుడు యమలోకానికి వెళ్తాడు. అక్కడ ఆర్తనాదాలు, ఏడుపులు వినబడుతూ ఉంటాయి. అది విన్న విష్ణుమూర్తి, ఎవరు వీళ్ళంతా, వీళ్ళని ఎందుకు శిక్షిస్తున్నారు అని యమధర్మరాజును అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు ఈ విధంగా సమాధానం చెప్తాడు. స్వామి, మీరు పాప పురుషుణ్ణి సృష్టించారు కదా, అతను తన ధర్మాన్ని నెరవేరుస్తున్నాడు. ఎవరైతే పాపాలు చేస్తారో వారికి శిక్షను ఇస్తున్నాడు. అందువల్లే వారందరినీ ఈ విధంగా బాధ పెడుతున్నాడు అని తెలియచేశాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అడిగాడు, మరి వాళ్ళందరికీ ఆ పాపాల నుండి విముక్తి ఎలా కలుగుతుంది అనగానే యమధర్మరాజు ఇలా సమాధానం చెప్పాడు. నాకు ఎలా తెలుస్తుంది స్వామి? మీరే జగన్నాథుడు కదా, మీరే సృష్టికర్త కదా, మీరే చెప్పాలి అన్నాడు యమధర్మరాజు. అప్పుడు శ్రీ మహావిష్ణువులో ఉన్న కరుణ స్త్రీగా ఉద్భవించింది. ఆమె ఇలా పలుకుతుంది, ఎవరైతే ఈరోజు నా ప్రభువును స్మరిస్తారో, ఎవరైతే నా ప్రభువును ఆరాధిస్తారో వారు పాపాల నుండి విముక్తి పొందుతారు. ఇదే నా వాగ్దానమని పలుకుతుంది. యమలోకంలో ఉన్న వాళ్ళంతా ఈ మాటలు విని విష్ణుమూర్తిని ప్రార్థించి పాపాల నుండి విముక్తిని పొందుతారు. అప్పుడు తన నుంచి ఉద్భవించిన కరుణను విష్ణుమూర్తి ఇలా అడుగుతాడు, నీవు ఎవరు, నిన్ను ఎవరు పంపించారు అని. దానికి కరుణ ఇలా చెప్తుంది, స్వామి, నేను మీ దాసిని, ఏకాదశిని, మీ సేవలో నేను ఒక దానిని. మీలోని కరుణ స్త్రీ రూపం దాల్చితే అదే నేను అని సమాధానం చెప్తుంది. ఇంకా ఇలా పలుకుతుంది, స్వామి, దయచేసి నాకు అనుమతి ఇవ్వండి. సంవత్సరంలో ఈరోజు ఎవరైతే మిమ్మల్ని స్మరిస్తారో, ఎవరైతే మిమ్మల్ని ఆరాధిస్తారో, ఎవరైతే మిమ్మల్ని ప్రార్థిస్తారో వారికి వారి పాపాల నుండి విముక్తి లభించేలా అనుమతి ఇవ్వండి. ఎలా అయితే ఈ లోకంలో ఉన్న పాపులకు వారి పాపాల నుండి విముక్తి కలుగుతుందో అదేవిధంగా విశ్వంలో అందరికీ వారి పాపాల నుండి విముక్తి కలిగే అవకాశం ఇవ్వండి అని ప్రార్థించగా విష్ణుమూర్తి ఆమె కోరికను అంగీకరిస్తాడు. దీని గురించి తెలిసిన జీవులందరూ విష్ణుమూర్తిని ప్రార్థించి వారి వారి పాపాల నుండి విముక్తిని పొందుతారు.
ఇది చూసిన పాపపురుషుడు వైకుంఠానికి వెళ్ళి ఇలా పలుకుతాడు. స్వామి, మీరు మిమ్మల్ని స్మరించే వారి పాపాలను తొలగిస్తున్నారు. ఇప్పుడు పాపులన్నవారే లేరు. మరి నేనేం చెయ్యాలి? నా పుట్టుకకు అర్థమేమిటి? జీవులు పాపాలు చేసిన తర్వాత మిమ్మల్ని స్మరించి పాప విముక్తిని పొందుతున్నారు అని పాపపురుషుడు అన్న వెంటనే విష్ణుమూర్తి ఇలా చెప్పాడు. పాపపురుష, ఇక నీ అవసరం లేదు, నా రాజ్యాన్ని వదిలిపో అన్నాడు. దానికి పాపపురుషుడు ఇలా పలుకుతాడు. స్వామి, నీవు జగన్నాథుడు, సృష్టికర్తవు, అంతటా నీవే ఉంటావు. నేను ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు. ఎప్పుడైతే ఏకాదశి తన కర్తవ్య నిర్వహణలో ఉండదో అప్పుడు నీవు నీ ధర్మాన్ని నిర్వర్తించు. ఎప్పుడైతే ఆమె అధికారంలో ఉంటుందో అప్పుడు నీవు ఎక్కడికైనా వెళ్ళు అంటాడు. దానికి పాపపురుషుడు ఎక్కడికి వెళ్ళాలి స్వామి అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా సమాధానం చెప్తాడు. పాపపురుష, ఏకాదశి రోజు నీవు ధాన్యంలోకి వెళ్ళి దాక్కో అంటాడు. అంటే బియ్యంలో దాక్కో అంటాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు చెప్పిన విధంగా పాపపురుషుడు ధాన్యంలోకి వెళ్ళి దాక్కుంటాడు. అందుకే ఏకాదశి రోజు అన్నం తినడం పాపమని చెప్తారు అని వ్యాస మహర్షి జైమిని మహర్షికి తెలియచేశాడు. అంతేకాదు, జైమిని మహర్షి మనకు ఉండే పదకొండు సూక్ష్మ జ్ఞానాలు పరమాత్మ మీదే లగ్నం చెయ్యాలి. ఏకాదశి రోజు చేసే ఉపవాసం ఎందుకు అంటే, ఏక అంటే ఒకటి, దశ అంటే పది, ఏకాదశి అంటే పదకొండు. ఉపవాసంలో ఉప అంటే దగ్గరగా, వాసము అంటే ఉండడం. మనిషి యొక్క పదకొండు సూక్ష్మ జ్ఞానాలతో శ్రీ మహావిష్ణువుకు దగ్గరగా ఉండడమే ఏకాదశి ఉపవాసం. ఈరోజు తిండి నిద్ర వదిలేసి పదకొండు సూక్ష్మ జ్ఞానాలను భగవంతుని మీదే ఉంచాలి. ఐదు జ్ఞానేంద్రియాలు మరియు ఐదు కర్మేంద్రియాలు మరియు మనసు మొత్తము కలిపి పదకొండు దైవం మీద లగ్నం చేసి శ్రీ మహావిష్ణువును ధ్యానించాలి అని వ్యాస మహర్షి జైమిని మహర్షికి తెలియజేశాడు. ఈ సందర్భంగా ఏకాదశి జన్మ వృత్తాంతాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అనగనగా మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను మహాబలవంతుడు. ఇంద్రాది దేవతలను సైతం ఓడించి త్రిమూర్తుల మీదకే కాలు దువ్వడం మొదలుపెట్టాడు మురాసురుడు.
ఆ బ్రహ్మ రాక్షసుని బారి నుంచి తమను కాపాడమంటూ ముల్లోకాల్లోని దేవతలంతా విష్ణుమూర్తిని ఆశ్రయించారు. దాంతో విష్ణుమూర్తి యుద్ధానికి సన్నద్ధుడై మురాసురునితో తలపడ్డాడు. ఇరువురికి మధ్య భీకరమైన సంగ్రామం మొదలైంది. వందల సంవత్సరాలుగా యుద్ధం జరుగుతున్నా ఎవరికీ స్పష్టమైన గెలుపు రాకుంది. ఈ లోపల విష్ణుమూర్తి యుద్ధంలో తనకు కలిగిన అలసటను తీర్చుకునేందుకు ఒక గుహలో విశ్రమించాడు. విష్ణుమూర్తి విశ్రాంతి తీసుకుంటున్న విషయం మురాసురునికి చేరింది. విష్ణువు నిద్రలో ఉండగానే అతన్ని సంహరించాలి అనుకుని నిదానంగా ఆ గుహను చేరుకున్నాడు. కాని విష్ణుమూర్తిది అంతా యోగనిద్ర కదా. ఎప్పుడైతే చెడు తలంపుతో ఆయన దగ్గరకు మురాసురుడు చేరుకున్నాడో వెంటనే విష్ణుమూర్తిలోంచి ఒక శక్తి ప్రభవించింది. ఆమె ఏకాదశి. కేవలం తన కంటి చూపుతోనే ఆ మురాసురుణ్ణి భస్మం చేసింది ఏకాదశీదేవి. తన రక్షణ కోసం ప్రత్యక్షమైన ఏకాదశి దేవతను చూసి విష్ణుమూర్తి చాలా ప్రసన్నుడయ్యాడు. నీకేం వరం కావాలో కోరుకోమంటూ అభయాన్ని వసగాడు. దానికి ఏకాదశి తాను ఒక ముఖ్యమైన తిథిగా నిలిచిపోవాలి అని, ఎవరైతే ఆ తిథి రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ధ్యానిస్తారో వారి పాపాలన్నీ హరించుకుపోవాలని కోరుకుంది. ఆమె కోరికలకి విష్ణుమూర్తి తన అంగీకారాన్ని తెలపడంతో ఏకాదశికి విశిష్టత ఏర్పడింది. మురాసురుణ్ణి సంహరించినందుకు విష్ణుమూర్తికి కూడా మురారి అన్న పేరు సార్థకమయ్యింది. ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలి అనుకునేవారు ఆ తిథి మొదలైనప్పటి నుంచి ఏకాదశి గడియలు ముగిసే వరకు ఎలాంటి పక్వాహారము తీసుకోకుండా ఉంటారు. మరికొందరైతే కేవలం నీటితో మాత్రమే గడుపుతారు. ఉపవాసం వల్ల మన ఆరోగ్యానికి ఎంత మేలు జరుగుతుందో తరచూ ప్రకృతి వైద్యులు చెబుతూనే ఉన్నారు. వారానికి ఒకసారి ఉపవాసం ఉంటే మంచిదని, అది కుదరకపోతే పదిహేను రోజులకి ఒకసారైనా ఉపవాసం ఉంటే శరీరం దృఢంగా ఉంటుందని చెబుతారు. తనని తాను స్వస్థత పరుచుకునేందుకు శరీరానికి మనం ఇచ్చే అవకాశమే ఉపవాసం. ఇక అమావాస్య పౌర్ణమి తిథులు దగ్గర పడుతున్న కొద్దీ జ్యోతిష్య రీత్యా చంద్రుని ప్రభావం మానవుల మనసు, శరీరాల మీద అధికంగా ఉంటుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ద్వాదశి నాడు స్వల్పంగానే ఆహారాన్ని తీసుకోవడం వల్ల అమావాస్య పౌర్ణమి నాటికి శరీరం దృఢంగా, మనసు తేలికగా ఉంటాయి. ఈ తొలి ఏకాదశినే శయని ఏకాదశి లేదా హరిశాయని ఏకాదశి అని కూడా పిలుస్తారు.
చాతుర్మాస వ్రతం ఈ రోజు నుండే ప్రారంభమవుతుంది. దేవతల రాత్రి సమయం ఈ రోజే ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచి విష్ణువు నిద్రపోతాడు అంటారు. ఈ తొలి ఏకాదశి రోజు ఎవరైతే శ్రీ మహావిష్ణువును పూజిస్తారో అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయని భవిష్యోత్తర పురాణం తెలియచేస్తుంది. ఏకాదశి వ్రతం చేసేవారు ఉపవాసం, జాగరణ, హరినామ సంకీర్తన, పురాణ పఠనం, జప తపాదులు నిర్వహించాలి. భగవద్గీతను పఠించాలి. మామూలు రోజుల్లో దేవాలయ ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈరోజు భక్తులు ఉత్తర ద్వారం గుండా వెళ్లి దర్శనం చేసుకుంటారు. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒక ఈ రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారు పాప విముక్తులవుతారు. పూజ, జపం, ధ్యానం లేదా ఉపాసన మొదలైన సాధనల ద్వారా మనసును మాధవుడిపై లగ్నం చేయాలి. ఏకాదశి వ్రత నియమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏకాదశి ముందు రోజు అంటే దశమి నాటి రాత్రి నిరాహారులై ఉండాలి. ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అసత్యమాడకూడదు. స్త్రీ సాంగత్యం పనికిరాదు. చెడ్డ పనులు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఆ రోజు రాత్రంతా అంటే ఏకాదశి రోజు రాత్రంతా జాగరణ చెయ్యాలి. ఏకాదశి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు అన్నదానం చెయ్యాలి. ఏకాదశి రోజుని హరిదినం, వైకుంఠ దినం అని పిలుస్తాయి ధర్మ సింధు గ్రంథాలు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఈ తొలి ఏకాదశిలోగా విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.